ఈ మధ్యకాలంలో నడమంత్రపు శిలలాగా ముఖ్యమంత్రి పదవి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి 1 మంత్లోనే రెండు నాలుకల ధోరణి, రెండు రకాల మాటలు మాట్లాడారు. మొన్ననేమో మోడీ గారు మా పెద్దన్న, మోడీ గారి ఆశీర్వాదం ఉంటేనే నా రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న ఇవాళ కొంపల్లి ఫ్లైఓవర్లు కానీ, అల్వాల్ ఏరియా ఫ్లైఓవర్ కానీ 175 ఎకరాల రక్షణ రంగానికి సంబంధించిన భూమిని కేటాయించి మాకు ఇచ్చినందుకు కృతజ్ఞత అని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పుడు మాట్లాడుకుంటా మళ్ళీ ఆంధ్రలో మోడీ ఏంది, గీడీ ఏంది మాట్లాడుతున్నాం. కళ్ళు నెత్తికెక్కిన మాటలు మాట్లాడిన గత నాయకులకు ఏం గతి పట్టిందో నీకు కూడా మర్చిపోతున్నావు. ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా గిట్లనే మాట్లాడిండు. ఒకప్పుడు మోడీ గారు నిన్ను ఏం కోరట్లేదు, ఏ దరఖాస్తు ఇవ్వట్లేదు, నీ ఆశీర్వాదం మాత్రమే కోరుతానని చెప్పినటువంటి కేసీఆర్ ఆ తదుపరి ఏం మాట్లాడిందో చెప్పేసి ఇవాళ నేను మళ్ళీ చెప్పొద్దు. బీహార్లో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రులు ఏం మాట్లాడిండ్రు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం మాట్లాడిండ్రు, మళ్ళీ ఇవాళ ఏమొచ్చింది, నేను అవన్నీ చేయదలుచుకోలే. కానీ నోరు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి. ఇలా అధికారం ఉందని చెప్పి ఏది పడితే అదే మాట్లాడితే ప్రజలు సహించడానికి సిద్ధంగా లేరు. రెండోది, ఆ మధ్యకాలంలో కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్, రాజకీయ నాయకుల పార్టీల వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ మీద బాగా మాట్లాడింది. ఇవాళ మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్టుగా మాకు తెలుస్తా ఉంది. ఈ ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల మీద దౌర్జన్యం చేసిన, అప్రజాస్వామికంగా పరిపాలించే ప్రయత్నం చేసిన, ఇలా గత పాలకులు ఏ గతి పట్టిందో నీకు కూడా గదే గతి పడుతుంది. ఖబర్దార్, నువ్వు అనుకుంటున్నావు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు నువ్వు భావిస్తా ఉన్నావు, నీ చర్యలన్నీ కూడా కనపడతా ఉన్నాయి. ఇవాళ మొత్తం దేశంలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మెప్పు పొందడానికి ఇవాళ నేనే ఉన్నా, నేనే మీకు అన్ని ఫండ్స్ పంపిస్తా అని చెప్పి ఇక్కడ బిల్డర్లని, ఇక్కడ వ్యాపారవేత్తల్ని నువ్వు ఫోన్ చేసి ఎంత పైసలు అడుగుతున్నది, ఎంత బెదిరిస్తున్నది, ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నది ఇప్పటికే రికార్డ్ అయిపోతుంది. ఇవాళ నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఇక్కడ ఉండే మొత్తం నేనే వీక్షిస్తున్నా అని చెప్పి అనుకుంటున్నావు, నీ మీద వీక్షించే వాళ్ళు కూడా ఉంటారనే విషయం మనం మర్చిపోకు. ఇవాళ తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. రేపు మోడీ గారు మల్కాగిరిలో సమరశంఖం పూరించిన తర్వాత ఒకటే భావన, తెలంగాణ యావత్ ప్రజానికం కులాలకు, పార్టీలకు, జెండాలకు అతీతంగా ఈ దఫా నరేంద్ర మోడీ గారినే ప్రధానమంత్రిగా చేసుకోవాలి, భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలి, పువ్వు గుర్తుకే ఓటు భావన మాత్రం స్పష్టంగా కనబడతా ఉంది. మేము పొద్దున్న నుంచి రాత్రి దాకా కొన్ని అనేక కాలనీలలో, అదేవిధంగా గేటెడ్ కమ్యూనిటీ హాళ్ళల్లో, రెసిడెన్స్ జోన్లలో మేము పోతే బ్రహ్మాండమైనటువంటి స్పందన కనబడతాయి. ఏ వర్గానికి కావాలి, యువత, మహిళ, వ్యాపార వర్గాలు, ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, ఏ వర్గాన్ని కదిలించినా కూడా బ్రహ్మాండంగా ఉన్నాం సార్. మీరు ఈ దఫా మల్కాజిగిరిలో ఎవరు ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, కుట్రలు చేసినా, బయట నుంచి ఎంతమందిని పట్టుకొచ్చినా మల్కాజిగిరిలో గెలిచేది మాత్రం మోడీ గారితో పాటుగా ఈటల రాజేందర్ కూడా గెలుస్తారని భావన కనబడుతుంది. ఇక్కడ ఎవడేం చేయలేడు. ప్రజల్ని ఆలోచించమని చెప్పుకోవచ్చు.